పాపం పార్టీ మారలేదట పోచారం శ్రీనివాసెడ్డి గారు కావచ్చు ఇతర పెద్దలు పార్టీ మారలేదట ఇంకా బీఆర్ఎస్ పార్టీకి తిరుగుతున్నదట బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలు ఉండదట కేసీఆర్ గారి పట్ల గౌరవం ఉందట పార్టీ నాయకత్వం పట్ల విశ్వాసం ఉందట రేవంత్ రెడ్డి గప్పింది కాంగ్రెస్ కండగో కాదట లక్షల కోట్ల మంది ప్రజలను కూడా ఇంత ఘోరంగా మోసం చేయట మీడియా కథనాలే తప్పట వాస్తవానికి రేవంత్ రెడ్డి స్వయంగా పోచారం శ్రీనివాస గారి గారు ఇంటికి పోయి కండవ దేనికి వచ్చిందట పోచారం శ్రీనివాస ఇంటికి ముఖ్యమంత్రి అంటే అక్కడ నియోజకవర్గ సమస్యలు ఉన్నాయట రైతుల సమస్యలు ఉన్నాయట అది తీవ్రంగా చర్చించాలని చెప్పేసి అని చెప్పి పాపం రేవంత్ రెడ్డి గారు చేసుకొని పోచారం కానీ మరి అంత పెద్ద సమస్యల గురించి అది చర్చించింది ఎన్ని గంటలు అంటే అర్ధగంట ఓకే ఆయనతో పాటు ఏమైనా అధికారాలను తీసుకొచ్చినట్టు అధికారులను తెలియలేరుట కాంగ్రెస్ పార్టీ మిలిట్స్ తీసుకొచ్చినట్టనిట్స్ అంటే లేదు నిజమే ఒకవేళ ఇప్పుడు టీఆర్ఎస్లోనే బీఆర్ఎస్లోనే ఉంటే ఎందుకు నీ ఇంటికి ఆ సమయానికి వచ్చిన మన మాజీ ఎమ్మెల్యేలు సుమంతో సహా మన బీఆర్ఎస్ పిల్లల్ని అరెస్ట్ చేయించిన కేసులు పెట్టించా సుమంతో సహా మన కి పిల్లలు పోచారండి మీరు ఆ సమయానికి పోదాం పోయారు మరి ముఖ్యమంత్రి ఉత్తనే వచ్చిండు నియోజకవర్గ సమస్యలు వినిపోదామని వచ్చిండు రైతాంగం పట్ల ముఖ్యమంత్రి చాలా ప్రేమ ఉండి బాగా రైతు విషయాలపైన అవగాహన పెంచుకుందామని వచ్చిండు మీరు కూడా వచ్చి కూర్చొని అని పిలవచ్చు కదా మన బీఆర్ఎస్ పిల్లలు తెచ్చాం సుమర్ మాజీ ఎంపీ మాజీ ఎమ్మెల్యే కూడా కదా ఎందుకు అరెస్ట్ చేసి కేసు పెట్టింది ఎందుకు వీళ్ళకి సిగ్గనిపిదో అర్థం కావడం లేదు ఇంత సిగ్గుగా ఈ అబద్ధం వచ్చిన ఒక్కనాడు ఏడాది కాలంగా బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి కానీ కేసీఆర్ దగ్గరికి కానీ బీఆర్ఎస్ కనుక ఉంటాయి ప్రజలకు కూడా తెలియాలి వాళ్ళు రాసిన రాతను మేము బీఆర్ఎస్ పార్టీకి మేము విశ్వాసంతోనే ఉన్నాం మేము బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయలేదు వేరే పార్టీకి అండవ కప్పుకోలేదు అది కేవలం జాతీయ జెండా మూట జాతీయ జెండాలు మెడల్ వేసుకోకూడదు కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు ఆడబడతాడు ఏకంగా ఒక శాతం కాంగ్రెస్ పార్టీ లేదు కాంగ్రెస్ పార్టీలో నేను చేరలేదు అని అనుకుంటే నువ్వు వెంటనే ముఖ్యమంత్రి నీతో ఏం మాట్లాడుకుంటో వెంటనే వచ్చి కేసీఆర్ గారు చెప్పాల్సి ఉండే పార్టీ నాయకుడిగా మీరు నా మీద డౌట్ పడుకుండి నువ్వు నేను ఇట్లా ఈ సమస్య మీద మాట్లాడడానికి అంటే ఆయన మా ఇటుకు వచ్చిండు అజ్ చెప్పాల్సి ఉండే మా ఎమ్మెల్యేలు మీతో కూడా మా దుపాకు ఎమ్మెల్యే గారు ప్రభాకర్ రెడ్డి గారు కూడా సందర్భాల్లో ముఖ్యమంత్రి కలిసిండు హరీష్ రావు గారు కూడా కలిసిండు మా పద్మారావు గారు కూడా కలిసిండు అసెంబ్లీ కలిసిండు ప్రజలకు సంబంధించిన వివిధ సమస్యలకు సంబంధించి లేదా నియోజకవర్గానికి సంబంధించిన సమస్య నుంచి కలిసి కలిస్తే పార్టీకి చెప్పిపోయినప్పుడు మళ్ళీ వచ్చేరు ఇట్లా ఈ సమస్య ఉంది తక్షణ సమస్య ఉంది ఇది చెప్పాల్సింది ముఖ్యమంత్రి తీసుకోవాల్సి కాసిన సెపరేట్గా మేము పోతున్నా చెప్పి వచ్చారు స్పష్టంగా మీరు పార్టీ విశ్వాసాన్ని కోల్పోయినరు మీరు నమ్మిన పార్టీకి మీకు అవకాశం వచ్చిన పార్టీకి ద్రోహం తీసిపోయినరు ఈ చింత పూపు చెంపలేసుకొని రావాలి నేను కాకపోతే ఇంత పచ్చి అబద్ధాలు రాసి కోర్టులను మోసం చేస్తాం అనుకుంటే సాధ్యం కాదు మీరు ఇచ్చిన దానికి స్పీకర్ గారు నేను ఇద్దరు విషయంలో జరుగుతారు డాక్టర్ సంజయ్ నేను పోచవలసిన మనసు కాదు ఇద్దరు విషయంలో నేనే ఫిట్మెంట్ ఇచ్చాను కాబట్టి నాకు కూడా పంపించిన దాన్ని మీరు ఇంకేదైనా చెప్పదలుచుకుంటే మూడు రోజులలో చెప్పండి నేను అడ్వకేట్స్ అక్కడుతున్నారు వీళ్ళు రాసింది మొత్తం మోసం పచ్చిద్దగా కోట్లాది మంది ప్రజలు